HSS Infra management ఈ కార్తీక వనభోజనాల శుభ సందర్భాన ఎగ్జిస్టింగ్ కస్టమర్స్కి స్ట్రైట్ అవే పది పర్సెంట్ కార్డు ప్రైస్ మీద డిస్కౌంట్ ఇవ్వడానికి నిర్ణయించాం. అదే విధంగా ఎవరైతే కొత్త కస్టమర్స్ మీ ఫ్రెండ్స్ కానీ, మీ తాలూకా బంధువులు కానీ, నైబర్స్ కానీ ఇంకెవరైనా వచ్చేటట్లయితే ఆ రోజు కార్తీక వనభోజనాలకి వాళ్ళకి కూడా మీ రిఫరెన్స్ ద్వారా ఫైవ్ పర్సెంట్ కార్డు ప్రైస్ మీద డిస్కౌంట్ ఇవ్వడానికి హెచ్ఎస్ఎస్ మేనేజ్మెంట్ నిర్ణయించారు. ఇదే కాకుండా ఎవరైతే ఆ రోజు స్పాట్ పేమెంట్ చేయగలుస్తారో ఫుల్ పేమెంట్ వాళ్ళకి ఈ డిస్కౌంట్ తో పాటు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా ఫ్రీగా ఇవ్వడానికి నిర్ణయించడం జరిగింది. కావున మరెందుకు లేటు, మీరందరూ వచ్చి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొని మరొకసారి మీ HSS Infra మీ harithavanamలో, మీ రిషివనంలో భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిమ్స్ పదకొండు కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. దగ్గరలో బీదర్ ఎయిర్పోర్టు, నారాయణఖేడ్ పట్నం పదకొండు కిలోమీటర్లు, ఐదు వందల మీటర్ డిస్టెన్స్లో police station, one and half kilometre డిస్టెన్స్లో ఎంఆర్ఓ ఆఫీసు, అతి దగ్గరలో గవర్నమెంట్ వాళ్ళు విజయ డైరీని కూడా శాంక్షన్ చేశారు. డెవలప్మెంట్ విషయం వచ్చేసరికి ఆఫ్రికన్ మహాగని ప్లాంటేషన్ చేశాము, Taiwan pink guava, hybrid coconut and mango అవి ప్లాంటేషన్ చేశాము. ఎమ్యూనిటీస్ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చేసరికి farm house, swimming pool, children play area, goshala, rain dancing, Buddha statue కూడా ఉంది. ఇంకా ఎమ్యూనిటీస్ కూడా ఉన్నాయి. మీరు ఒక్కసారి harithavanamలో పెట్టుబడి పెట్టండి, మీ జీవితం వెలుగులతో నిండిపోతుంది.